ఓరోరోరే ఎన్ని చేపలు ఉన్నాయి చూసారా, సొర చేపలు అంటారు అనమాట వాటివి. అలాగే ఇది ఒక చేప పేరు తెలియదు కానీ ఏదో చేపల మార్కెట్కి వచ్చాం చేపలు పట్టడానికి. పట్టడానికి రాలేదు సార్, కొనడానికి వచ్చాం. సడన్ గా ఈ విజువల్ చూసి మీరు భయపడ్డారేమో, అది నేనేనండి. నల్లగుండే నేను తెల్లగైపోదామని ఏదేదో ప్రయత్నాలు చేస్తున్నాను ఇంట్లోనే. చేపల మార్కెట్లోని ఈవిడికి చాలా హెల్ప్ చేశాను కాల్ చేసి. ఈ రోజు వ్లాగ్ చాలా ఫన్నీ ఫన్నీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూసాను. మార్నింగ్ నా డే అయితే ఫేస్ ప్యాక్ తో స్టార్ట్ అయింది. అది కూడా శనగపిండితో చేసుకున్నానండి ఫేస్ ప్యాక్. మా దురదృష్టం ఏంటంటే కరెంట్ పోయిందండి మా ఇంట్లోని. మా అమ్మకు కూడా వేస్తాను ఆ మేకప్ కాస్త ఉండిపోతే. మా అమ్మ ఫేస్ చూసారా, చైనీస్ అమ్మాయిలా ఉంది. మా అమ్మగారికి మంచి టీ చేసి ఇచ్చాను అనమాట, చాలా బాగుంది అన్నది. వైజాగ్ లోని బాగా వర్షం దుల్లగొడేస్తుంది చూసారా, వర్షం పడుతూనే ఉంది. అమ్మ నా ఫోన్ తడిసిపోతుంది అబ్బా, కనీసం మీకు చూపిద్దామని తీస్తున్నాను ఈ వీడియో. ఇంటర్నెట్ కూడా సరిగ్గా రావట్లేదు, కరెంట్ పోతే ఇంటర్నెట్ ఎందుకు వస్తుంది నీకు ఏటో. ఎనీహౌ ముప్పై నిమిషాల తర్వాత నా మేకప్ అంతా తీసేసి స్నానం చేసేసాను. వెదర్ చాలా చల్లగా ఉంది. స్నానం చేసేసాక మా తమ్ముడి స్విగ్గీ రెయిన్ కోట్ అయితే వేసేసుకున్నాను. ఇది మా తమ్ముడికి తెలియకుండా వేసుకున్నాను. ఇప్పుడు డైరెక్ట్ గా మార్కెట్ గా వచ్చేసాను అనమాట. ఇది మన ఫిష్ మార్కెట్. ఫిష్ మార్కెట్ అనే కాదు, ఇక్కడ అన్ని దొరుకుతాయి. ఈ ఫిష్ మార్కెట్ వచ్చేసి విశాఖపట్నం కంచరపాలెం కింద రోడ్ లో ఉంటది అనమాట, ముత్యాలమ్మ గుడి దగ్గర. ఏదేమైనా సరే వర్షం మాత్రం దుల్ల కొట్టేస్తుంది ఫుల్ గా వైజాగ్ లోని. అండ్ ఈ టైంలో చేపని ఫ్రై చేసుకుని తింటా ఉంటదండి, సామిరంగా సూపర్ ఉంటది అంతే. ఇక్కడ ఈ మార్కెట్ లోని చాలా మంది చేపలు అమ్ముతారు అనమాట. చాలా సెల్లర్స్ ఉంటారు, మీకు కనిపిస్తూనే ఉంటది, పక్క పక్కనే ఉంటారు. మీ అందరికీ డౌట్ రావచ్చు ఈ చేపలన్నీ ఎక్కడ కొనుక్కొని తీసుకొస్తారని. మన దగ్గర సముద్రం ఉందండి బాబు విశాఖపట్నంలోని. ఆ సముద్రంలోని ఏటగాళ్ళు బోట్ వేసుకొని వెళ్తారనమాట లోపలికి. అక్కడ ఇరవై రోజులు ముప్పై రోజులు ఉండి చేపలు పట్టి ఇలా ఒడ్డును తీసుకొచ్చి ఒక జట్టి దగ్గర అమ్ముతారు ఈ చేపలన్నీ కూడా. ఈ సెల్లర్స్ అందరూ కూడా ఆ జట్టిలోని చేపలు హోల్సేల్ లో కొనుక్కొని ఇక్కడ ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు మార్జిన్ వేసుకొని అమ్ముతారు అనమాట. నాకైతే ఈ చేపను చూసి నీమో గుర్తొచ్చేసింది. ఇది కేజీ తొమ్మిది వందల రూపాయలు అంట. అలాగే నా చేతిలో కనిపిస్తున్న ఈ సొర చేపలు ఉన్నాయి కదా, అలాగా రెండు వేల ఐదు వందల రూపాయలకి అమ్మేస్తానంటుంది. అలాగే ఇంకో చేతిలో చేప ఉంది, ఏదో చెప్పింది మర్చిపోయినబ్బా, అది కూడా సంథింగ్ అరౌండ్ వెయ్యి పదిహేను వందలు ఎంతో చెప్పారు ఆవిడ. ఆవిడ నాతో ఒక మాట అంటుంది అనమాట, చేపలు పట్టుకుని వీడియోలు ఎందుకు తీస్తున్నావు, వీడియోలు తీక అన్నదనమాట. నేను అన్నప్పుడు యూట్యూబ్ లో వీడియో పెడతానమ్మా, నువ్వు కూడా కనిపిస్తావని చెప్పాను. ఏంటి నేను టీవీలో కనపడతానా, అయితే చక్కగా తీ తీ అంటుందన్నమాట ఆవిడ. కాకపోతే మా కెమెరామ్యాన్ ఎవరైతే ఉన్నారో సరిగ్గా తీయట్లేదు ఆవిడ. మా కెమెరామ్యాన్ క్షమించేయండి సార్ ఈ రోజుకి. ఈ రోజు కూర కోసం కౌలు సెన్స్ తీసుకున్నా. అలాగే ఈ చేపనైతే ఫ్రై చేద్దామని చెప్పేసి రెండు చేప ముక్కలు అయితే తీసుకుని కట్ చేయించేసాను ఆవిడ చేత. మా అమ్మ సడన్ గా కాల్ చేసి కొత్తిమీర, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా తెమ్మన్నదనమాట. ఇక్కడ చూసారా కోళ్ళు ఎన్నోటి ఉన్నాయో, బాయిలర్ కోడి ఉంది, సొంటం కోడి ఉంది, అలాగే నాటుకోడి కూడా ఉంది. దాని గుడ్లు చూసారా ఎంత బాగున్నాయో. ఈ రోజు మార్కెట్ లోని నాటుకోడి కూర ఎంత ఉందో తెలుసా, మూడు వందల యాభై రూపాయలు కేజీ. ఎనీహో ఈ రోజు అయితే ఆదివారం అయింది. మరి మా ఆదివారం మా ఇంట్లోని కౌలు సొంచి వండుతున్నారు. ఇక్కడ నాటుకోడి కూర ఉంది, కావాలంటే చెప్పండి, నేను మీ ఇంటికి పార్సల్ చేస్తాను. కామెంట్ లోని కోడి మాంసం అని కామెంట్ చేయండి, నేనే పంపిస్తాను మీ ఇంటికి కేజీ కేజీ. ఇప్పుడు మనం కాయగూరలు కొనడానికి వెళ్దాం. సో కాయగూరలు కొనడానికి వచ్చాను. ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక నాయనమ్మ ఉంది. ఆ నాయనమ్మ దగ్గర కాయగూరలు అన్ని ఉన్నాయన్నమాట. అన్ని రకాల కాయగూరలు ఉన్నాయి చూడండి. ఓ అమ్మ తల్లి, నువ్వు కెమెరా సరిగ్గా పెట్టిరా తల్లి, కెమెరా అటు ఇటు ఇటు అటు తిప్పేస్తావు ఎందుకు, సరిగ్గా పట్టుకో.
ఏ నువ్వేంటి అలా గోల గోల చేస్తా, ఇలా పట్టుకుంటానులే.
సార్ వ్లాగ్ ఎలాగున్నా కూడా మీరు చూసేయండి sir, please viewers, I request you, I kindly heartly request you. తనకి తీయడం రావట్లేదు మా మరదలకి. నాయనమ్మ గారు ఒక పది రూపాయలు పచ్చిమిరపకి, పది రూపాయలు అది ఏంటంటారా కొత్తిమీర, అలాగే అర కేజీ టమాటాలు, ఇంకా ఆ పది రూపాయలు బంగాళదుంప కూడా ఇవ్వండి అని అడిగాను ఆవిడని. ఆవిడ చాలా స్పీడ్ స్పీడ్ గా మనకైతే ఇచ్చేసారనమాట కాయగూరలన్నీ కూడా మనం అడిగినవి. ఈ బామ్మ కూడా నన్ను అడుగుతుంది అనమాట, ఏంటి వీడియోలు తీస్తున్నారా అంటే నేను అన్నాను, అమ్మ వీడియోలు యూట్యూబ్ లో అప్లోడ్ చేయడానికి పెడుతున్నాం, వ్లాగ్ అంటారంటే ఏంటి బ్లాగా అన్నది. దాని తర్వాత రోజు వచ్చేస్తాను, నన్ను కూడా వీడియోలో పెట్టుకుంటావా బాబు, టీవీలో వస్తానా అని అడుగుతుందంటే నేను అన్నాను, వచ్చే అమ్మ రోజు తీస్తాను వీడియోలు, మంచిగా వీడియోలు చేసుకోవచ్చు మన ఇద్దరం అన్నాను. అమ్మ మీ ఏజ్ ఎంత అని అడిగితే నాకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు బాబు అన్నది. అంత ఏజ్ లో కూడా ఆవిడ ఈ వ్యాపారం చేస్తుందంటే చాలా గ్రేటే. నిజమండి బాబు, ఆ కాలంలోని ఏ ఫుడ్ తిన్నారో లేదో నాకు తెలియదు కానీ చాలా స్ట్రాంగ్ గా ఉంటారు వాళ్ళు. ఆవిడతో కొద్దిసేపు హాయ్ హలో బాయ్ చెప్పేసి కొద్ది ముందుకు వచ్చిన తర్వాత గుర్తొచ్చింది ఏంటంటే టమాటాలు కొనడం మర్చిపోయానని గుర్తొచ్చింది నాకు. మాకున్న తెలివితేటలు ఎంత అంటే అలా ముందుకెళ్ళిపోయి టమాటాల కోసం వెతుక్కుంటుంటే, అవును అక్కడ టమాటాలు అడిగాను కదా, అక్కడ టమాటాలు ఉన్నాయి, మళ్ళీ ఎందుకు ముందుకు వస్తున్నానని చెప్పి అంత ఆలోచించి తిరిగి తిరిగి మళ్ళీ అక్కడే ఉన్నాయి కదా అని కూడా మళ్ళీ తిరిగి ఆవిడ దగ్గరికి వెళ్తున్నాను అనమాట. నేను నాకున్నంత తెలివితేటలు ఇంకెవరికి ఉండదని నా అనుభవంతో చెప్తున్నాను సార్. సీరియస్లీ నాకు చాలా తెలివితేటలు ఉన్నాయి. ఆవిడకి మళ్ళీ హాయ్ హలో బాయ్ చెప్పేసి టమాటాలు అడిగాను అనమాట. టమాటాలకు డబ్బులు ఇచ్చి టమాటాలు అయితే తీసుకున్నాను నేను. ఈసారి మర్చిపోకూడదని చెప్పేసి ఒక ప్లేట్ అయితే తీసుకొని అందులో టమాటాలు ఏరాను అనమాట. అవునట్టు వ్యూవర్స్, మీ ఇంటి దగ్గర టమాటా కాస్ట్ ఎంత? మా ఇంటి దగ్గర ఉన్న మార్కెట్లో ముప్పై రూపాయలు అర కేజీ టమాటా. బామ్మ అంటుంది వర్షం పడుతుంది కదా, చాలా మనసు ప్రశాంతంగా ఉంది కదా, ఇన్ని రోజులు ఎండ కొట్టి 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 ఒకసారి వర్షం పడగానే చాలా బాగుంది కదా అని అంటుంది. నేను కూడా అవును చాలా బాగుందనే చెప్పా. టమాటాలు అలాగే కావాల్సిన కాయగూరలన్నీ కూడా ఆవిడ దగ్గరే తీసుకున్నానండి. అలాగే కొత్తిమీర కట్ట కూడా తీసుకున్నాను. ఆ బామ్మ దగ్గర కొన్న కాయగూరలు అన్నిటికీ కూడా డబ్బులు ఇచ్చేసి బాయ్ చెప్పేసి వచ్చేసాను. మీ అందరికి నా ఫ్రెండ్ని చూపిస్తాను చూడండి, రండి రండి ఇలా రండి, ఇక్కడ చూడండి, ఇదిగో నా ఫ్రెండ్. ఇక్కడ మా ఓడు జిమ్ చేస్తాడండి, రోజు కూర్చొని అక్కడ ఉన్న చికెన్ మొక్కలు దుమ్ములు అన్ని మేమే తినుకొని అంత పర్సనాలిటీ పెంచాం. ఆడి పేరే చింటూ. మా ఈ చింటూ గడి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ బాక్స్లో కన్ఫర్మ్గా తెలియజేయండి. అలాగే ఇప్పుడు నేను వెళ్తున్న జాగా ఏంటంటే కౌలు సంచి ఇచ్చాం కదా, అది క్లీనింగ్ చేసి కట్ చేయించాం అనమాట. ఫైనల్గా ఇదిగోండి మన కౌలు సంచి. దీన్ని ఇప్పుడు ప్యాకింగ్ చేసి ఇంటికెళ్ళి కూర వండుకొని తినేయడమే. నాకు ఈ వర్షం అంటే చాలా ఇష్టం అండి. మంచి బీజం పెడతాను, అలా చూడండి.
ఆ బీజిఎం వచ్చినా స్కిప్ చేయకుండా ఇక్కడ వరకు వచ్చారంటే చాలా గ్రేట్ విషయం. ఇప్పుడు నేనైతే కూర వండబోతున్నాను, అదే ఫిష్ ఫ్రై చేయబోతున్నాను అనమాట. అక్కడ తీసుకున్నాం కదా మార్కెట్లోని, ఆ ఫిష్కి మసాలా గిసాలా వేసి ప్యాన్ ఫ్రై అయితే చేస్తాను. సో మనం ముందుగా పైకి వెళ్ళాలి. ఇక్కడ పైకి వచ్చేసరికి ఇక్కడ ఉందా లేదండి, లిఫ్ట్ కరెంట్ పోయింది కదా, లిఫ్ట్ అయితే పనిచేయదు, మనం నడుచుకుంటూనే వెళ్ళాలి పైకి. ఇంట్లో లోపలికి వచ్చేసి మన బాల్కనీలోని నేను వేసుకున్న రెయిన్ కోట్ అంతా కూడా పక్కన పెట్టేసి ఆరబెట్టేసి బయటకు వచ్చేసాను. తల బాగా తడిసిపోయింది అబ్బా, ఫుల్గా తుడుచుకోవాలి టవల్తో, లేకపోతే జలుబు పట్టేది నాకు.
వర్షం పడితే నాకు నచ్చేది ఏంటంటే ఆ సౌండ్ అనమాట. వర్షం పడుతున్న ఆ చినుకులు, ఆ స్మెల్ చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ బాక్స్లో కన్ఫర్మ్గా తెలియజేయండి.
ఒక్కొక్క చేప నూట యాభై రూపాయలు పడింది. ఇప్పుడు ఇందులో మసాలాలన్నీ వేసి బాగా అత్తించాలన్నమాట దీన్ని. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అన్నీ వేసి ఆ కన్నంలో కూడా దూర్చేసాను ఫుల్గా. మసాలా టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా వచ్చింది. ఇప్పుడు ప్యాన్ లో ఆయిల్ వేసుకొని ఆ చేపలను అనేది ప్యాన్ ఫ్రై అయితే చేస్తాను అనమాట. మసాలా అద్దించిన ఆ చేపని ఆయిల్ ప్యాన్ మీద అలా పడుకోబెట్టేశాను. ఆ రెండో చేపను కూడా దాని పక్కనే పడుకోబెట్టా. మంటని లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఆ చేపని ఫ్రై చేశానండి. గుమగుమలాడేస్తుంది వాసన, అంత బాగుంది. చూసారు కదా చేప ఎంత బాగుందో, తిందాం రండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ చేప ముక్కని నిమ్మకాయ వేసుకొని తింటూ ఉంటాను ఉందండి, చాలా టేస్టీగా వచ్చేసింది, నాకైతే బాగా నచ్చింది. అలాగే పార్వతమ్మ ఫుడ్స్ నుంచి నేనైతే చికెన్ పికిల్స్ ఆర్డర్ పెట్టుకున్నాను. ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం రండి ఎంత బాగుందో. వన్ ఆఫ్ our సబ్స్క్రైబరే టేస్ట్ చేశాక బాగుంటేనే రివ్యూ ఇవ్వండి, లేకపోతే అవసరం లేదని చెప్పింది అనమాట మన సబ్స్క్రైబర్. సరే తల్లి అని చెప్పేసి తన దగ్గర నేను పావు కేజీ చికెన్ పికిల్ అయితే తీసుకున్నా. నిజం చెప్తున్నాను, చాలా టేస్టీగా ఉంది, నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా టేస్ట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. స్టార్ట్అప్ బిజినెస్ పెట్టే వాళ్ళకి చాలా మందికి నేను హెల్ప్ చేయాలనుకుంటాను, కాకపోతే నాకున్న వర్క్ లోడ్స్తో నేను ఎవరికి హెల్ప్ చేయలేకపోతున్నాను. బట్ ఎలాగైనా ఒక రివ్యూ అయితే ఇచ్చి వాళ్ళకి సపోర్ట్ చేశానని అనుకుంటున్నా. అండ్ ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే మా friend Telugu writer forty six అని యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఇప్పటికీ అరవై రోజులు కంప్లీట్ అవుతుంది. తనకి ఇప్పుడు థౌజండ్ ఫాలోవర్స్ అయితే అయిపోయారు, అంటే thousand subscriber, sorry excitement late మాట్లాడుతున్నాను తెలియట్లేదు. మా వాడైతే చాలా హ్యాపీగా ఉన్నాడు. అలాగే పార్టీ అడిగితే పక్కెళ్ళి ఆడుకో అన్నాడు నన్ను. అలాగే కౌలు సంచి కూర కూడా చాలా అద్భుతంగా ఉండింది మా అమ్మగారు. చాలా గట్టిగా కుమ్మేశాం భోజనం. ఈ వ్లాగ్ పది నిమిషాలు కూర్చొని వాయిస్ ఓవర్ ఇచ్చామండి. కాస్త ఒక్క లైక్ ఇస్తే, నచ్చితేనే, నచ్చకపోయినా కూడా ఒక లైక్ ఇవ్వండి, చాలా ప్రోత్సాహంగా ఉంటుంది మాకు. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అలాగే ninety days Thar rock challenge update కూడా ఇస్తాను నెక్స్ట్ సాటర్డే ఎనిమిది గంటలకి రాత్రి, అంతే కదరా? ఓకే, ఆల్మోస్ట్ మనం ఏంటనేది నేను చెప్తాను. షార్ట్ వీడియోస్ కూడా పెడతా ఉంటాను, కాస్త సపోర్ట్ చేయండి. నేను మీ తేజ, సైనింగ్ ఆఫ్. జై హింద్, జై శ్రీరామ్, బాయ్ బాయ్.